గౌతమ బుద్ధుడు మరియు విష్ణు అవతారం గురించిన వివరణ. మనకు ఎల్లప్పుడూ ఒక అబద్ధం చెప్పబడుతుంది, గౌతమ బుద్ధుడు శ్రీ భగవాన్ విష్ణువు యొక్క అవతారం అని. కానీ బౌద్ధ శాస్త్రాలు ఈ విషయాన్ని అంగీకరించవు మరియు హిందూ శాస్త్రాలు కూడా అంగీకరించవు. అయితే గౌతమ బుద్ధుడిని విష్ణువు యొక్క అవతారంగా ఎందుకు చెబుతున్నారు? హిందూ శాస్త్రాలలో ఒక బుద్ధుడి కథ ఉంది. అది గౌతమ బుద్ధుడు కాదు, సుగత బుద్ధుడు. సుగత బుద్ధుడి యొక్క జన్మ బీహార్లోని గయాలో జరిగింది. అతని తల్లి పేరు అంజన. గౌతమ బుద్ధుడి యొక్క జన్మ నేపాల్లోని లుంబినిలో జరిగింది. అతని తల్లి పేరు మాయా. సుగత బుద్ధుడి యొక్క జన్మ అసురులను వేదాల జ్ఞానం పొందకుండా అడ్డుకోవడానికి జరిగింది. ఎందుకంటే అసురులు వేదాలను అశుద్ధం చేస్తున్నారు. కానీ గౌతమ బుద్ధుడి యొక్క సిద్ధాంతాలలో వేదాలు, భగవంతుడు అన్నింటినీ తిరస్కరించారు. స్వయంగా ఈశ్వరుడిని అంగీకరించిన వ్యక్తి ఈశ్వరుడి అవతారం ఎలా కాగలడు? గౌతమ బుద్ధుడు మరియు సుగత బుద్ధుడు రెండు వేరు వేరు వ్యక్తులు. హిందూ శాస్త్రాలలో విష్ణువు యొక్క అవతారంగా పేర్కొనబడిన బుద్ధుడు సుగత బుద్ధుడు, గౌతమ బుద్ధుడు కాదు.